Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. సో ఈరోజు వచ్చేసి మనకి శారీస్ కలెక్షన్ అండి. సో ఇవి వచ్చేసి మనకి dancing doll saris. So sari మొత్తం కూడా మనకి ప్రింట్స్ అయితే ఉంటాయండి. మొత్తం కూడా మనకి వీవింగ్లో వచ్చింది. సో నెక్స్ట్ వన్ బ్లౌజ్ మీద కూడా మనకి ఇదే డిజైన్ అయితే ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. సో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉండబోతున్నాయి. సో ఇందులో కలర్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి వైన్ కలరు, నెక్స్ట్ వన్ వచ్చేసి bottle green colour, maroon red colour, emerald green అండి. టోటల్గా అయితే మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది స్వప్న బాలాజీ బ్రాండెడ్లో అయితే ఉంటుందండి. సో చాలా బాగుంటుంది కలెక్షన్ మాత్రం. శారీస్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా షేడెడ్ విస్కోస్ లైన్స్ అయితే ఇచ్చేసారు. సో బోర్డర్ వచ్చేసి మనకి సిల్వర్ బోర్డర్ అయితే ఉంటుందండి. ఇది మొత్తం కూడా జెరీ వీవింగ్లో వచ్చింది. సో ఇవన్నీ కూడా మనకి షేడెడ్ శారీస్ అండి. సో ఇలాగైతే ఉంటాయి మనకి. టోటల్గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి elephanta grey colour, next one వచ్చేసి వైలెట్ కలరు, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి చాక్లెట్ కలరు, అలాగే మెరూన్ రెడ్ కలర్ అండి. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. టోటల్గా మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా బ్రాండెడ్ క్యాటలాగ్ శారీసే అండి. సిక్స్ సి బ్రాండెడ్లో అయితే వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. రెడ్ చిల్లీ శారీస్ క్వాలిటీ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుంది. టోటల్గా మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ కలర్, నెక్స్ట్ వన్ వచ్చేసి పెసర గ్రీన్ కలరు, నెక్స్ట్ వన్ వచ్చేసి navy blue colour, wine colour అండి. టోటల్గా మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దసరా ఫెస్టివల్కి అయితే మంచి మంచి ఆఫర్స్తో అయితే తీసుకొని వచ్చాము. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వి వన్ బ్రాండెడ్లో అండి, బటర్ఫ్లై శారీస్. సో చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. వీడియో మొత్తం కూడా మీకు ఒకటే ప్రైస్ అయితే ఉంటుంది. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ అయితే చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది సపోటా కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది army green colour, next one వచ్చేసి onion pink colour, blue colour అండి. ఇదే డిజైన్లో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తాను. బ్లూ వచ్చేసి మీకు టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో చూసిన వెంటనే బుక్ చేసుకోనండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది Rama green colour. So colours అన్నీ కూడా చాలా బాగున్నాయి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా సాటిన్ లైన్స్ అయితే యాడ్ అయినాయండి. చాలా బాగున్నాయి. బార్డర్ వచ్చేసి మనకి ఇలాగ అయితే ఇచ్చేసారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది పిస్తా గ్రీన్ కలరు.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంటా గ్రే కలర్ అండి. సో చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. వీడియో మొత్తం కూడా మీకు ఒకటే రేట్ అయితే ఉంటుంది. సో ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో మనకి ఎలాగుంటుంది అనేది ఇక్కడ పోస్టర్లో అయితే తెలుస్తుంది. సో పళ్ళునైతే ఇలాగా హైలైట్ అయితే చేశారు. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఓన్లీ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి ఓజస్వి బ్రాండెడ్లో అయితే ఉంటుందండి. సో చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగా సాటిన్ బోర్డర్ అయితే ఇస్తారండి. సో ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షన్ అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇందులో కలర్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది maroon red colour, next one వచ్చేసి leafy green colour, so navy blue colour, bottle green colour, ఇది వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. టోటల్గా మీకు ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో వీడియో మొత్తం కూడా మనకి ఒకటే ప్రైస్ ఉంటుందని చెప్పాను కదా, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. రోజు కలెక్షన్ అయితే చూసేసారు కదండి. నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.